ఉండి నియోజకవర్గానికి రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యేగా గెలిచారు. మనందరి అదృష్టం, ఉండి నియోజకవర్గ ప్రజల అదృష్టం అని ప్రతిసారి ప్రతి వీడియోలో చెప్తాను. ఎందుకు అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి. ఉండి నియోజకవర్గానికి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏ నియోజకవర్గంలో జరగని రిబ్బన్ కట్టింగ్స్ ఇక్కడ జరుగుతున్నాయి. పిఠాపురం ఎలా అభివృద్ధి చెందుతుందో పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం, ఇక్కడ ఉండి నియోజకవర్గం కూడా అలాగే అభివృద్ధి చెందుతుంది. మేము ప్రత్యక్షంగా చూస్తున్న వాళ్ళం కాబట్టి మాకు తెలుస్తుంది. ఏ వీధికి వెళ్ళినా, ఏ వాడికి వెళ్ళినా కూడా ఇక్కడ ఈ సీసీ రోడ్ కావాలి, డ్రైనేజ్ కావాలి, వీళ్ళకి ఇబ్బందులు ఉన్నాయంటే వెంటనే ఆ గ్రాంట్లు వచ్చే విధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ, లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే ఎంపీ ఫండ్స్ ఈయన టర్మ్ లో వచ్చిన ఎంపీ ఫండ్స్ కానీ, ఇప్పుడున్న ఎంపీ గారి ఫండ్స్ కానీ తీసుకురావడంలో త్వరితగతిన ఆయన కృషి చేస్తున్నారు. నెక్స్ట్ దాతలు కూడా ఒక మనిషిని చూసి ఎప్పుడైనా దాతలు ముందుకు వస్తారంటే అది ట్రిపుల్ ఆర్ లాంటి మనిషిని చూసే వస్తారని ఈయన చూసిన తర్వాత అర్థమైంది. ఆయన చేస్తున్న అభివృద్ధి, ఆయన్ని దాతలు సహకారం ఆయన అడగంగానే ఒక రూపం ఉంటది, ఒక మనిషి మీద కాన్ఫిడెన్స్ ఉంటది మనకి. ఏ.